అన్నా, ఇది మైక్ ఆన్ చేసినా పని చేయట్లేదు చూడు ఒకసారి.
అవునా? ఇది అదే దీని మాన్యువల్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేయి. చెక్ చేస్తే తెలిసిపోద్ది.
అవును, అది కూడా నిజమే కదా. సరే, దీనికోసం పక్కన పెడితే ప్రతిదానికి మాన్యువల్ ఉంటుందా?
ఉంటుంది కదా, మనం ఆడే ప్రతి వస్తువుకి మాన్యువల్ ఉంటుంది. ఇదిగో నేను పట్టుకున్నాను ఫోన్, దీనికి కూడా మాన్యువల్ ఇస్తాడు కొన్నప్పుడు.
ఓకే సరే, అయితే ఓ చిన్న సరదాగా క్వశ్చన్ అడుగుతాను, మనకు కూడా మాన్యువల్ ఉంటుందా?
అడుగు. సరే ఆలోచించాలి. మంచి క్వశ్చన్ వేసావు. మనకు కూడా మాన్యువల్ ఉంటుంది. అవి ఏంటో చెప్తాను చూడు. ఈరోజు మనం మూఢనమ్మకాలు అని చెప్పేసి, మూఢ గ్రంథాలు అని చెప్పేసి, మనిషి మత గ్రంథాలు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, అదే మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాలు. అవే మన మాన్యువల్స్.
ఈ భగవద్గీత, బైబుల్, ఖురాన్ అనేవి మన మాన్యువల్స్ అని చెప్పేసి నువ్వు ఎలా చెప్తున్నావు అన్నా?
అవే స్వయంగా సాక్ష్యం ఇస్తున్నారా?
ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ 16వ అధ్యాయం 24వ శ్లోకంలో చూసుకున్నట్లయితే, తస్మాశాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితో జ్ఞాత్వాశాస్త్ర విధానోక్తం కర్మకర్తుం విహరసి. అంటే మన జీవితంలో ఏది చేయాలనుకున్నా చేయకూడదు అనుకున్నా శాస్త్రం ప్రకారమే మన కర్మలు చేయాలని చెప్పేసి స్వయంగా భగవద్గీత శాస్త్రంలో చెప్తున్న విషయం ఇది. అదే విషయం బైబిల్లో మనం పరిశీలన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండం 12వ అధ్యాయం 32వ వచనంలో చెప్తాడు, మీరు ఏదైతే దేవుడు ఆజ్ఞాపించాడో అది తూచా తప్పకుండా చేయండి, అందులోంచి ఏది కలపకూడదు, తీసివేయకూడదు. అంటే ఆ మాన్యువల్లో ఎలా ఉందో అలాగే ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ కొన్నాను, డబ్బులు ఎవరివి?
నీవే.
అవే కదా. సో ఇప్పుడు ఫోన్ ఎవరిది?
నీదే.
నాదే కదా. ఇప్పుడు ఫోన్ ఓపెన్ చేస్తాను నేను. ఆ కంపెనీ వాడు ఏం చెప్పాడు అంటే సి టైప్ పిన్ ఏదైతే ఉందో అదే వాడమని చెప్పాడు.
ఓకే,
నాకు అది ఇష్టం లేదు, ఆ టైప్ ఛార్జర్ ఇష్టం లేదు, కాబట్టి నేను వేరే పిన్ వాడతాను అంటే అవుతుందా?
పని అవ్వదు కదా,
అవ్వదు కదా. ఎందుకు అవ్వదు?
అది ఆ ఫోన్కి అదే సెట్ అవుతుంది కాబట్టి అదే వాడాలి నువ్వు.
అంటే నేను నా ఎంత డబ్బులు పెట్టుకున్నా సరే ఆ కంపెనీ వాడు మాన్యువల్లో ఎలాగైతే చెప్పాడో అదే ఫాలో అవ్వాలి. సో అలాగే మన జీవితం కూడా మాన్యువల్లో ఎలాగైతే ఉందో ఆ విధంగానే ఫాలో అవ్వమని చెప్పేసి మన ధార్మిక శాస్త్రాలు చెప్తున్నాయి. అదే విషయం ఖురాన్ శాస్త్రంలో కూడా ఆజ్ఞాపిస్తాడు. ఖురాన్ 4వ అధ్యాయం 174వ ఆయతలో ఏం చెప్తాడు అంటే, మీ ప్రభు తరపు నుండి స్పష్టమైన ఆదేశం వచ్చేసింది, ఇక నుండి ఇదే ఫాలో అవ్వండి అని చెప్పేసి. అంటే ధార్మిక శాస్త్రాలు ఆధ్యాత్మికంగా మన జీవితాన్ని ఎలా గడపాలి అనే విషయాన్ని స్వయంగా చెప్తున్నాయి. కాబట్టి ఇవే మన శాస్త్రాలు. మన జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పేసి నేర్పించే శాస్త్రాలు ఏమైనా ఉన్నాయి అంటే, మాన్యువల్స్ ఏమైనా ఉన్నాయంటే ఇవే.
ఓకే, నువ్వు బాగానే ఇవన్నీ చెప్తున్నావు, కానీ ఇప్పుడున్న సమాజంలో అందరూ కూడా ఏ డౌట్ వచ్చినా సరే బాబాల దగ్గరికి, లేకపోతే పాస్టర్ దగ్గరికి, లేకపోతే ఇమాం దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు కదా. నువ్వు మళ్ళీ భగవద్గీత, బైబిల్, ఖురాన్ అంటున్నావు.
కరెక్ట్ ప్రశ్న అడిగావు తమ్ముడు, ఇది కూడా నిజమే. ఈరోజు సమాజంలో డౌట్ వస్తే ఎక్కడ వెళ్ళాలో అక్కడికి వెళ్ళట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్తున్నారు అంటే పండితుల దగ్గరికి, మామూలు దగ్గరికి, పాస్టర్ల దగ్గరికి వెళ్ళి ఫలానా దానికి జవాబు చెప్పండి అని చెప్పి చెప్తున్నాడు. కానీ అవి ఎంత మాత్రం ప్రామాణికం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు బంగారం కొన్నావు అనుకో, బంగారం కొంటే అది బంగారం కరెక్టా కాదా అని చెప్పేసి ఎలా తెలుస్తుంది నీకు?
దానికి టెస్ట్ చేసే పరికరం ఒకటి ఉంటుంది, దాన్ని బట్టి తెలుస్తుంది.
దాన్ని బట్టే కదా తెలుస్తుంది. అంతేగాని మనుషుల్ని అడిగి ఇది బంగారం కరెక్టా కాదా అంటే ఒకడు ఏమంటాడు, అది కరెక్ట్ అంటాడు. ఇంకొకడు ఏమంటాడు, అది బంగారం కాదు అంటాడు.
కాదు. అవును.
అవునా? వాడికి తెలియదు. ఎలా తెలుస్తుంది? ఆ పరికరం ఏదైతే ఉందో అది యూజ్ చేస్తే తెలుస్తుంది. అలాగే ఒక మనిషి జీవితం ఆధ్యాత్మికంగా కరెక్ట్గా నడుస్తుందా లేదా అన్నది దానికి ప్రామాణికం ఏమైనా ఉన్నాయంటే శాస్త్రాలే ప్రామాణికం.
ఓకే.
అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మనుషుల్ని అడిగేసి వాళ్ళు ఇలా చేయమన్నారని చెప్పేసి నేను అదే విధంగా పాటిస్తాను, వాళ్ళు ఇలా చేయమన్నారని చెప్పేసి ఇదే విధంగా పాటిస్తాను అంటే అవ్వదు. అదే విషయాన్ని భగవద్గీత శాస్త్రం 3వ అధ్యాయం 8వ శ్లోకంలో చెప్తాడు, నియతం కురు కర్మత్వం అని చెప్పేసి. నువ్వు ఏదైతే శాస్త్రంలో ఉన్న కర్మలు ఉన్నాయో అవి మాత్రమే చేయాలి. అంటే శాస్త్రం ప్రకారమే నువ్వు ఫాలో అవ్వాలి, నీ ఇష్టం వచ్చినట్టు ఫాలో అవడానికి లేదు. అదే విషయం బైబిల్ శాస్త్రం యెషయా గ్రంథము 37వ అధ్యాయము 16వ వచనంలో ఏంటంటాడంటే, ఈ యెహోవా యొక్క గ్రంథం ఏదైతే ఉందో పరిశీలన చేసి చదువుడి. అంటే ఒక వ్యక్తి వచ్చి నాకు ఏదో ఒక విషయం చెప్తాడు, ఆధ్యాత్మికంగా ఒక విషయం చెప్తాడు, ఫలానా పూజ చేస్తే నీకు మంచి కలుగుతుంది, ఫలానా ఒక అతనికి ఇంత డబ్బులు ఇస్తే నీకు మంచి కలుగుతుంది, లేకపోతే ఫలానా నాకు నువ్వు దానం చేసేస్తే చాలు నీకు మంచి కలుగుతుంది అని చెప్పేసి ఏదో చెప్తాడు. అది నువ్వు కరెక్టా కాదా అని ఎక్కడ చూడాలి అంటే మాన్యువల్స్ ఉన్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక బైక్ కొంటావు తమ్ముడు, అప్పుడు పెట్రోల్ వేయాలా డీజిల్ వేయాలా ఏం వేయాలని చెప్పేసి నువ్వు ఎక్కడ చూస్తావు?
దాంట్లోనే చూడాలి.
అది మాన్యువల్లోనే కదా చూస్తావు. ఎవడో ఒకడు వచ్చి ఒరే అది పెట్రోల్ బండి కాదు డీజిల్ బండి అన్నాడు అనుకో, నువ్వు నమ్ముతావా?
నమ్మం కదా.
లేదు. అప్పుడు ఏం చేస్తావు? మళ్ళీ కనుక్కుంటావు, కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళి ఇది పెట్రోలా డీజిల్ అని చెప్పేసి కనుక్కుంటావు. అలాగే మనిషి జీవితంలో కూడా శాస్త్రాల్లో ఏవైతే ఉన్నాయో అది పరిశీలన చేసి చదవాలి. అంతేగాని ఎవడో ఒకడు వచ్చేసి చెప్పేసి, ఏ పండితుడో లేకపోతే పాస్టరో లేకపోతే ఇమాము వచ్చేసి ఫలానా వ్రతం చేస్తే ఇది జరుగుతుందబ్బా, ఫలానా దానం చేస్తే ఇది జరుగుతుందబ్బా, ఫలానా ఉపవాసం చేస్తే ఇది జరుగుతుందబ్బా అని చెప్పేసి నమ్మడం కాదు. అది శాస్త్రాల్లో ఉన్నాయో లేదో పరిశీలన చేసి చదువుడి అని చెప్పేసి ఇక్కడ ధార్మిక శాస్త్రాలు చెప్తున్నాయి. అదే విషయం ఖురాన్ శాస్త్రం 27వ అధ్యాయం 84వ వచనంలో ఏం చెప్తాడు అంటే, శాస్త్రీయ పరిశీలన చేయకుండానే మీరు ఈ వాక్యాలను ఎట్టే తిరస్కరిస్తున్నారా అంటే, ఇక్కడ ధార్మిక శాస్త్రాలు స్వయంగా చెప్పే విషయం ఏమిటి అంటే, శాస్త్రాలను మీరు మూఢనమ్మకంగా చదవకండి. ఎలా చదవాలి?
శాస్త్రీయ పరిశీలన చేసి
లాజికల్ గా శాస్త్రీయ పరిశీలన చేయండి అని చెప్పేసి చెప్పాడు. మూఢనమ్మకంగా చదవాలి. ఈ రోజు మనుషులు ఎలా చదువుతున్నారంటే మూఢనమ్మకంగా చూస్తున్నాడు. ఒక పంతులు గారు వచ్చి ఏదో నోటితో ఆ వాక్యాలు చదివేస్తారు, సంస్కృత వాక్యాలు, ఆ అర్థం ఏంటో కూడా తెలియదు. ఆ విధంగా శాస్త్రాలను ఫాలో అవ్వమని చెప్పట్లేదు. ఎందుకంటే శాస్త్రాలు మన జీవితానికి ఒక మాన్యువల్స్ లాంటివి. ఎలాగైతే ఒక వస్తువు మాన్యువల్స్ ప్రకారం వాడితే బాగా పనిచేస్తుంది, నా ఇష్టం వచ్చినట్టు వాడితే పాడైపోతుంది కదా, డబ్బులు ఎవరైనా సరే పాడైపోతుంది. సో అలాగే మన జీవితానికి కూడా ఇవి మాన్యువల్స్. వీటి ప్రకారం శాస్త్రీయ పరిశీలన చేస్తూ మనం మన జీవితాన్ని గడపాలి. అంతేగనక శాస్త్రులను ఫాలో అవుతూ మన జీవితాన్ని గడపకూడదు. ఇదే విషయాన్ని మన మాన్యువల్స్ కూడా సాక్ష్యం. అర్థమైందా? అయితే ఓకే, క్లియర్ అయింది కదా.
ఓకే. క్లారిటీ.
సో ఇవే మన జీవితానికి మాన్యువల్స్. సో మీ అందరికీ అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. మన జీవితానికి మాన్యువల్స్ ఏవి కాదండి, భగవద్గీత, బైబిల్, ఖురాన్. సో ఆ విధంగా మన జీవితాన్ని పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్.